తన దోషాలు తాను తప్పుకొని పరుల దోషాలు చూపుతుంది అంటే ఎవరన్నా ఎవరన్నా కాని తనకు దోషాలు తాను చూసుకోలేడు పొగోలు దోషాలే కానస్తాడ తన ఎంత గొప్ప దోషాలున్నా అవి తనకు తాను కాంతి ఆట మంది మంది కంజాల తుక్కు పడ్డా కానీ అని గానేస్తాడు అంటే తన దోషాలను తాను కప్పుకొని పదుల దోషాలు చూసుకుడు ఇక్కడక్కడ చూసి లొందలో పదిహేస్తూ విశ్వసించి ఇవ్వడం వాతావరణం ఏం లేదు చూడాలంటే తనకై చూసుకో తన గుణాలకాయ చూసుకో తన కర్మాలకై చూసుకో కానీ తనకాయ ఓడి చూసుకుంటారు అంత అంతా పరులకాయ ఆరు ఎట్లా ఉన్నాడు ఏడు ఎట్లున్నా ఎట్లున్నా అరే నువ్వు ఎట్లానో అరే చూసుకోవద్దు తనకాయ చూపు లేదు ముందు తనకాయ చూపు చేసుకో మరణ పర్వులకాయ చూ తనకాయ చూపు లేదు పరువులకాయ అంటే అది మన కళ్యాణం మార్గం కాదు అది మనకు పంకెత్ మార్గం కాదు అది అందుకు తనకు తాను ఎప్పటిదాకా శుద్ధం చేసుకోలేదు అప్పటిదాకా భక్తి మార్గంన నడలేరు పరమాత్మ మార్గంని పొందుకోలేడు అందుకు గురుబోధ ఏమి చేయు గుణమైతే మారలేదు అదే గురుబోధైనా గురుబోధ కారమే మన గుణాల్ని మార్చుకుంటుంది కదా ప్రపంచమే కానీ పరమార్థమే కానీ

చేసుకున్న విధంగా మన కర్మాల విధంగా మన మనకు సుఖ దుఃఖాలు అట్టేవి ఉన్నాయి అందుకు మనం కర్మాలు శుద్ధం చేస్తే మన దుఃఖాలకు పేర్లే మన చేత మనం కర్మాలు చేసుకుంటున్నాం చేడు చేసుకుంటున్నాం దాని కారణంగా మనమే దుఃఖాలు ఓగిస్తున్నాం మనకు ఎవరు సుఖ దుఃఖాలు ఇచ్చేటారు మనం అంటున్నాం ఆ దేవుడు ఇస్తున్నాడేమో మనకు సుఖం ఆ చని దేవుడు ఇస్తున్నాడేమో సుఖం దుఃఖము ఆ సాధి సాగి సాధి ఇస్తున్నదేమో దుఃఖం అనుకుంటున్నాం ఎక్కడే సాగు సాతి లేదు ఎక్కడే శని లేదు ఎక్కడ ఏవులే అంతా నీ చేతిలో ఉన్నాయి నువ్వు ఎట్లా కావాలంటే ఆ తీరు నీ చేతిలో ఉన్నాయి సుఖం కావాలంటే మంచి కర్మాలు చేసుకో సుఖం చేతి తక్కువ దుఃఖాలు కావాలంటే కేరుపల్లి చేసుకో దుఃఖం చేతి చేస్తే వాళ్ళ చేతులు ఉన్నాయి మన చే మన అందుకు మన కర్మాలు శుద్ధం చేతుడు మన చేతులున్నది కాబట్టి కర్మాన్ని గుణాన్ని స్వభావాన్ని శుద్ధం చేస్తుడు ఇది మానవుని ధర్మం ఉన్నది నామము తలెత్తి తలిచి మనసత్త పాయాలి నామాలు తలుస్తున్న దేవుని నామాలు రా రా కృష్ణను హరి ఏదో నామాలు తలుస్తున్న తలిచినా మాత్రాన సుఖం లేదు కదా అందరు తలుస్తున్నారు జగంలో అందరూ నామాలు తలుస్తున్న అందరి సుఖం ఉన్నాయా నువ్వు నామాలు తలకు నువ్వు గుణం శుద్ధి చేసుకో దుఃఖం లేదు అందుకు నామాలు తలిచినా మాత్రాన సుఖం లేదు పూజలు పాఠాలు చేసినా మాత్రాన కూడా సుఖం లేదు మన కర్మాలని ఎప్పటిదాకా శుద్ధం చేసుకోమో అప్పటిదాకా మనకు సుఖము శాంతి ఏమీ లేదు అందుకు కబీర్దాసు భారా ఇవ్వనరు మానుస తీరాగ్ను బడా మౌసున ఆయేకాయ్ ఆడికి ఆడికే ఆభరణ ఆభరణే బాజన భజాన బాయ్ అంటే మానవుడాని గుణమే గొప్ప ఉన్నది నీ మాంసము ఎవరి ఆహారానికి పంచిరాదు మాంసము ఏమిటికి పనికిరాదు పశువుల మాంసం అన్నది ఒక ఆకలి తీరుస్తున్నాయి పశువు పక్షుల మాంసము ఒకవేళ ఆకలి తీర్తున్నాగా నీ మాంసము ఎమిటికీ పంచిరాదు ఆ పశు పక్షుల బొక్కల బొక్కలు దమ్మ చేసి అని చేస్తున్నారు పశు పక్షులై బొక్కలు దమ ఏమో చేస్తున్నాయి కానీ మనిషి మనిషి బొక్కలు ఎందుకు పంచిన మర్యా చర్మం చర్మండి డప్పు డోలు ఇవన్నీ తయారవుతున్నాయి కానీ మన చర్మం ఎప్పటికీ రాదు అందుకు కూడా కానీ ఈ మానవ చర్మం అవుతుంది ఈ పని చెప్పింది ఏది గుణం మాను తీరా గు నీ గుణే గొప్పకున్నాయి కానీ ఇంకా ఏ విధంగా నీ పని చేసేది కాదు అందు గుణాన్ని పెంచు గుణము పెంచుకొని గుణము స్వభావము కర్మా శుద్ధమైనట్టే అని బాధలన్నీ తీరినట్లదే నామంబు తలసి కలిసి మనసంతో పాయలిసి గురు ధ్యానం ఏమి చేయవు మనసైతే మారలేవు మరి గురువు ధ్యానం కూడా చేస్తున్నావు చింతన చేస్తున్నావు ధ్యానం యోగం చేస్తున్నావు కానీ మనసే మారలేదు కదా మనుషు చెత వికారాలు ఉన్నాయి కామం క్రోధం లోబమ్మో మదం మత్రం అహంకారం నువ్వు నేను రాగా చేయిందనే మనసు పొరలాడుతున్నది దొరకరా లే అందుకో మనుషుని మారుతుకే గురుబోధ గురుబోధ కాని జ్ఞానులే కాని అజ్ఞానులే కాని ఎవరికీ పనికిరావు దుర్గుణాలు ఎవరికీ పనికిరావు ప్రపంచమునికి పనికిరావు నా పరమార్థమునికి కూడా పనికిరావు గురువు దుర్గుణాలతోనే మనకి బాధలు పిప్పళ్ళు ఇవన్నీ వస్తుంది మన చేత మనం చేసుకుంటున్నాం మనకు ఎవరు దుఃఖాలు ఇచ్చే లేడు కానీ మనది మనకు తెలుస్తలేదు అరే నేను సుఖమే కోరుతున్నా దుఃఖాలు వచ్చి ఎందుకు వస్తున్నాయిరా ఏ నా చేతులు లేదు అంటున్నాడు నేనైతే సుఖమే కోరుతున్నా కదా నాకు సుఖం కే కూడా దుఃఖాలు వచ్చి పడుతున్నాయి ఎందుకు మరి నా చేతిలో సుఖం ఇట్లా అనుకుంటున్నాడు నువ్వు చేసుకున్న కర్మాల విధంగానే సుఖ దుఃఖాలు వస్తున్నాయి మంచి కర్మాల ఫలము దుఃఖం లేదు చేడు కర్మాల ఫలము సుఖం లేదు చేడు కర్మాల ఫలం సుఖమున్నాయి మంచి కర్మాల ఫలం సుఖమున్నాయి అందుకు మంచి కర్మాలే చెయ్యాలి అప్పుడు మన సుఖం చేసి చేయాలి